అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు ప్రకంపనలు పుట్టిస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో ఇప్పుడు అమెరికా తీసుకుంటున్న నిర్ణయాల మీదే చర్చ సాగుతుంది. సరిగ్గా అదే సమయంలో తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇదొక పెద్ద వ్యవహారంగా మారుతుంది. అమెరికాలో తెలుగువారి ప్రవేశానికి విధిస్తున్నటువంటి ఆంక్షలు, అక్కడే నివసిస్తున్నటువంటి తెలుగువారి మీద పెడుతున్నటువంటి వివిధ రకాల షరతులు అన్నీ ఎలాంటి ప్రభావం చూపుతాయి అన్న దాని మీద ఇప్పుడు చర్చోపచర్చలు సాగుతున్నాయి. తెలుగువారితో పాటుగా భారతీయులు పెద్ద సంఖ్యలో అమెరికాలో నివాసం ఉంటున్నటువంటి నేపథ్యంలో భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల మీద దీని ప్రభావం ఉంటుందన్న అంచనా ఉంది. అసలు ఇంతకీ భారతీయులు ఏ రాష్ట్రానికి చెందినటువంటి వాళ్ళు ఎంతమంది అమెరికాలో స్థిరపడ్డారు, అమెరికాలో చదువు కోసం వెళ్ళారు, వాళ్ళందరి పరిస్థితి ఎట్లా ఉంది, ఏ రాష్ట్రానికి సంబంధించిన జనాభా ఎంత ఉంది అన్న వివరాలు మనం ఇప్పుడు చూద్దాం. ఇది అధికారిక డేటా ప్రకారంగా ఉన్నటువంటి సమాచారం. ఇక్కడ చూస్తే హైయెస్ట్ గుజరాతీలు ప్రస్తుతం అమెరికాలో ఉంటున్నారు. పద్నాలుగు శాతం మంది గుజరాతీలు అమెరికాలో ఉంటున్నారు. అదే సమయంలో తెలుగువారు కూడా పద్నాలుగు శాతం మందే ఉన్నారు, దాదాపు గుజరాతీలతో సమానం. అయితే తెలుగు వాళ్ళలో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి వాళ్ళు నాలుగు శాతం ఉంటే ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి వాళ్ళు మాత్రం పది శాతం ఉన్నారు. రెండు రాష్ట్రాలకు సంబంధించి తెలుగువారు పద్నాలుగు శాతం ఉన్నట్టుగా అమెరికన్ అధికారిక డేటా చెప్తుంది. అంటే గుజరాతీలు తెలుగు ప్రజలు సమానంగా అమెరికాలో స్థిరపడ్డారు, అమెరికాలో ఉంటున్నారు. ఈ డేటా పూర్తిగా అమెరికాలో ఉంటున్నటువంటి వాళ్ళు మాత్రమే, స్టూడెంట్స్ సంబంధించినటువంటి వివరాలు కాదు. స్టూడెంట్స్ వివరాలకు వస్తే మళ్ళీ అందులో తెలుగు రాష్ట్రాల వాళ్ళు చాలా ఎక్కువ ఉంటారు. మిగిలిన రాష్ట్రాల కన్నా తెలుగు వాళ్ళు దాదాపు ముప్పై ఐదు నుంచి నలభై ఐదు శాతం వరకు కూడా ఉండొచ్చని స్టూడెంట్స్లో ఉన్నటువంటి లెక్క. యాభై ఐదు శాతం మంది అధికారికంగానే అమెరికన్ స్టూడెంట్ వీసాల కోసం తెలుగువారు ప్రయత్నం చేస్తున్నారని అమెరికన్ కాన్సులేట్ విడుదల చేసినటువంటి డేటా ఉంది. కానీ ఇది మాత్రం అమెరికాలో స్థిరపడినటువంటి వాళ్ళ జనాభా వివరాలు. అందులో పద్నాలుగు శాతం మంది గుజరాతీలు, పద్నాలుగు శాతం మంది తెలుగువారు ఉంటే ఆ తర్వాత మహారాష్ట్రీలు పన్నెండు శాతం మంది ఉన్నారు. మహారాష్ట్రానికి సంబంధించినటువంటి వాళ్ళు పన్నెండు శాతం మంది ఉన్నారు. ఆ తర్వాత తమిళనాడు తొమ్మిది శాతం ఉంటే కేరళ ఏడు శాతం, కర్ణాటక ఐదు శాతం, అదేవిధంగా రాజస్థాన్ ఒకటి పాయింట్ నాలుగు శాతం, ఉత్తరప్రదేశ్ నాలుగు శాతం, ఢిల్లీ తొమ్మిది శాతం, పంజాబ్ నుంచి ఎనిమిది శాతం మంది అమెరికాలో స్థిరపడినటువంటి ఎన్ఆర్ఐల్లో ఉన్నటువంటి సంఖ్య శాతం. మధ్యప్రదేశ్ ఒకటి పాయింట్ ఏడు శాతం, బీహార్ ఒకటి పాయింట్ రెండు శాతం, బెంగాల్ నాలుగు శాతం, ఒడిశా సున్నా పాయింట్ ఆరు శాతం, ఛత్తీస్గఢ్ సున్నా పాయింట్ ఐదు శాతం, ఉత్తరాఖండ్ సున్నా పాయింట్ ఏడు శాతం, హర్యానా సున్నా పాయింట్ ఎనిమిది శాతం, హిమాచల్ ప్రదేశ్ సున్నా పాయింట్ ఆరు శాతం, జమ్మూ కాశ్మీర్ సున్నా పాయింట్ నాలుగు శాతం, లద్దాఖ్ కేవలం సున్నా పాయింట్ ఒక శాతం మంది మాత్రమే ఉన్నారు. ఇక ఈశాన్య రాష్ట్రాల వరకు వస్తే అస్సాం నుంచి సున్నా పాయింట్ ఏడు శాతం, అదేవిధంగా మేఘాలయ నుంచి సున్నా పాయింట్ రెండు శాతం, త్రిపుర నుంచి సున్నా పాయింట్ మూడు శాతం, మిజోరాం నుంచి సున్నా పాయింట్ ఒక శాతం, మణిపూర్ నుంచి సున్నా పాయింట్ నాలుగు శాతం ఉంటే నాగాలాండ్ నుంచి అసలు ఎవరు లేరు, సిక్కిం నుంచి ఎవరు లేనట్టుగా అధికారిక డేటా చెబుతుంది. ఇక గోవా నుంచి ఒక శాతం మంది అమెరికాలో స్థిరపడినటువంటి ఎన్ఆర్ఐలో ఉన్నారు అని అమెరికన్ సంబంధించినటువంటి అధికారిక డేటా. ఇది మొత్తంగా చూస్తే గుజరాతీలు తెలుగువారి డామినేషన్ అమెరికాలో స్థిరపడినటువంటి వాళ్ళలో కనిపిస్తుంది. గుజరాతీలు పద్నాలుగు శాతం, తెలుగువారు పద్నాలుగు శాతం ఉంటే ఆ తర్వాత మరాఠీలు, తర్వాత పంజాబీ, కేరళ, తమిళనాడు వాళ్ళు ఉన్నట్టుగా లెక్కలు చెబుతున్నాయి. ఇది మొత్తంగా అమెరికన్ డేటా. ఎవరెవరు ఏ రాష్ట్రానికి సంబంధించినటువంటి వాళ్ళు అమెరికాలో ఎక్కువ స్థిరపడ్డారు అనేటువంటి వివరాల విషయం. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.